అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం మాడుగుల మండల కేంద్రంలో వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమం మాడుగుల మండలం కేంద్రంలో మాజీ ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాలనాయుడు ఆధ్వర్యంలో వైసీపీ నియోజకవర్గంలో గల కార్యకర్తలు, కింది స్థాయి నాయకులు శాంతియుత ర్యాలీగా మాడుగుల బస్టాండ్ నుండి ఎంఆర్ఓ ఆఫీసుకు వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరమైనా సరే ప్రజలకి ఎటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వలేదని, చంద్రబాబుకి వెన్నుపోటు పడవడం వెన్నతో పెట్టిన విద్య అని నినాదాలు చేస్తూ ఎంఆర్ఓ ఆఫీసుకు వెళ్లి ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు.
ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ నువ్వు ఎక్కడున్నావు? ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ నువ్వు ఎక్కడున్నావు? వెన్నుపోటు చంద్రబాబు, వెన్నుపోటు చంద్రబాబు, వెన్నుపోటు చంద్రబాబు, వెన్నుపోటు చంద్రబాబు. సూపర్ 6 హామీలన్నీ అమలు చేయాలి.
వచ్చాయో ఇచ్చిన మాట ప్రకారంగా 60 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని చేశాము. మీకులాగా భర్త చనిపోతే భార్య వితంతు అయితే మేము పెన్షన్ ఇస్తామని మేము చెప్పలా. మీ ఇచ్చిన మాట ప్రకారంగా వితంతు అక్క చెల్లెమ్మలు ఏ వయసు వారైనా సరే, ఎప్పుడు చనిపోయినా భర్త చనిపోయినా వారందరికీ కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని చేశాము. అంతేకాకుండా మా నాయకుడి చిత్తశుద్ధి మరి సాచురేషన్ మోడ్లో అందరికీ కూడా సమన్యాయం చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం. వ్యత్యాసంతో, అక్రమ బుద్ధితో, అక్రమ కార్యక్రమాలతో చేపట్టేటువంటి కార్యక్రమాలు చేసేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మూడు పార్టీల కూటమి ప్రభుత్వం ఉంది. ఈరోజు మూడు పార్టీలు కలిసి మేము గెలిచామని చెప్పి మీరు గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. మీరు మూడు పార్టీలు ఏకమైతే తప్ప మా దగ్గరికి కూడా చేరలేకపోయారు అనేటువంటి విషయాన్ని మీకు చెప్తా ఉన్నాము. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు 40% శాతం ఓట్లు వైసీపీకి ఉంటే మీ మూడు పార్టీలు కలిపి 60% ఓట్లు ఉన్నాయి. ఈ 60%లో తెలుగుదేశం శాతం ఎంత, జనసేన శాతం ఎంత, బీజేపీ శాతం ఎంత? ఒక్కొక్కరు మా మీద యుద్ధానికి, ఓట్ల యుద్ధానికి, ఎన్నికల యుద్ధానికి వచ్చే సత్తా లేక మూడు పార్టీలు కేంద్ర ప్రభుత్వంతో సహా రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు ప్రధాన పార్టీలు, 40 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ జనసేనని బీజేపీని జతకలుపుకొని పోటీ చేస్తే తప్ప మా దరిదాపులకు కూడా వచ్చేటువంటి పరిస్థితి కనిపించలేదు. అందుకే ఈ రాష్ట్ర ప్రజలు మీ ఓటమి చెందిన, ఈ రాష్ట్ర ప్రజలు మోసపోయినటువంటి మోసాల్ని ఈ రాష్ట్ర ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ పార్టీ ఈ రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిగా అధికార పార్టీని ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి సంవత్సరం వరకు వేచి చూసాము. ఈ సంవత్సర కాలంలో మీరు అమలు చేస్తా ఉన్నటువంటి ఈ సూపర్ 6 పథకాలు ఏమైనాయని అడుగుతూ ఉన్నాము. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల తరపున మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాము. ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళకి 50 సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఇస్తామని చెప్పారో 50 సంవత్సరాల వారికి ఇస్తారో లేదో మీ మాటకే ఉంచుకోండి. కానీ ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 60 సంవత్సరాలు ఉన్నటువంటి వారికి సాచురేషన్ మోడ్లో ఏ విధంగా అయితే మేము పెన్షన్లు ఇచ్చామో, ఆఖరికి మీ పార్టీకి ఓట్లేసినటువంటి 60 సంవత్సరాల కూడా ఈరోజు పెన్షన్ ఇచ్చే గతి లేదు మీ పార్టీ, మీ ప్రభుత్వానికి అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈరోజు వికలాంగులు కొత్త దరఖాస్తులు వచ్చాయి, ఆ పెన్షన్లు ఎక్కడ పెట్టారని అడుగుతా ఉన్నాను. ఈరోజు వృద్ధాప్యులు దరఖాస్తులు పెట్టుకొని కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, అవి ఏమైనా అని అడుగుతూ ఉన్నాము. రైతు భరోసా ద్వారా విత్తనాలు పంపిణీ చేయండి, రైతులను ఆదుకోండి. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి రైతు భరోసా డబ్బులతో సంబంధం లేకుండా మీరు ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయల్ని ఉచితంగా రైతులకి అందించే కార్యక్రమం చేస్తామని చెప్పారు. ఆ కార్యక్రమాన్ని ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ఈ రోజు ప్రజల తాలూకా వ్యతిరేకత రోడ్డు మీదకి ఏ విధంగా అయితే తరలి వచ్చారో ఇప్పటికైనా మీరు తెలుసుకొని ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేసేటువంటి ఆలోచన మీకు కలుగజేయాలని ఇప్పుడే అంబేద్కర్ గారికి మరి జాతిపిత మహాత్మా గాంధీ గారికి కూడా దండలు వేసి మీరైనా వారి మనసుల్లో మరి దూరి తక్షణం సూపర్ 6 పథకాల్ని అమలు చేసి ఈ రాష్ట్ర ప్రజల్ని పార్టీలకు అతీతంగా ఆదుకోవాలని చెప్పి మరి వారికి ఆ బుద్ధిని ప్రసాదించమని చెప్పి వాళ్ళకి కూడా నమస్కరించి దండం పెట్టుకోవడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు జగనన్న ఇచ్చినటువంటి పిలుపుకి ఏదైతే ఇది ప్రజా వ్యతిరేక దినం, ప్రజలు వ్యతిరేకించేటువంటి రోజుగా చంద్రబాబు నాయుడు తాలూకు మోసపూరితమైనటువంటి హామీలకు మోసపోయినటువంటి ప్రజలు స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వచ్చారు. ఎవరిని బలవంతం తీసుకురావాలా, ఎవరిని పదే పదే పిలవాలా? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపుకి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు బుద్ధి తెచ్చుకొని మరి ఏదైతే పవన్ కళ్యాణ్ ఉన్నాడో నేను మెడలు వంచైనా ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమని చెప్పి నేను చెప్తాను, నేను చేపిస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ తక్షణమే చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ సూపర్ 6 పథకాలే కాకుండా ఏదైతే మీరు హామీలు ఇచ్చారో, ఏదైతే మీరు వాగ్దానాలు చేస్తారో అవన్నీ కూడా చేయాలి. మరి ఇప్పటికే సుమారుగా 150 కోట్ల 1,50,000 లక్షల కోట్ల రూపాయల్ని మీరు అప్పు చేశారు ఈ సంవత్సర కాలంలో. మీరు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేశారన్నారు, అప్పు చేశారు కాబట్టి పథకాలు అమలు చేశారు. మరి మీరు చేసినటువంటి సంవత్సర కాలంగా మీరు చేసినటువంటి 1,50,000 కోట్ల రూపాయల్ని ఎవరికి పంచారు, ఎవరికి ఇచ్చారు? మరి మీ పెద్దలు దోచుకున్నారా? మీ పెద్దల జోబుల్లోకి వెళ్ళాయా? మీ పెద్దల తాలూకా ఖాతాల్లోకి వెళ్ళాయా? అది మీకు మీరే ప్రశ్నించుకొని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ రాష్ట్ర ప్రజలు మీరు మంచి చేస్తారనే ఆలోచనతోనే మీకు ఓటేశారు, మంచి మెజార్టీని ఇచ్చారు. అది తెలుసుకొని ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేసేటువంటి ఆలోచన చేయమని ఈ రాష్ట్ర ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఈవేళ మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉంది.